అక్కడ సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సి మీటింగ్.
సంక్రాంతి నాటికి అదేవిధంగా మీరు చేసి
బయట ఇంకా వరండాలో కూడా ఎవరు ఉండకూడదు, కారిడార్లో డెవలప్మెంట్ గోల్స్ టార్గెట్స్ అచీవ్ చేయడానికి
పెట్టుకోవచ్చు కదా.
ఏకరేస్ వ్యవసాయ పరంగా భూమి ఉత్పాదకత ఆ రకంగా అంటే తక్కువ ఉంటుంది
ఓకే,
ఆ రకంగా, అంటే ఏరియాని బట్టి.
అంటే ఏంటి సెవెన్ థౌసండ్
అది కోట్లు సార్, అంటే ఆదాయం, అగ్రికల్చర్ మీద వచ్చే ఆదాయం. అంటే ఇప్పుడు వ్యవసాయం కొండ వాళ్ళ మీద పెంచుతారు సార్. ఇక్కడ
సార్, ఇది సూపర్ ఫ్యాక్టరీకి ఇస్తున్నాం.
ఎందుకు కారణం ఏంటి?
ఇది లాస్ట్
గోజేపుడు
వాళ్ళు.
ఓవరాల్ గా మన ఇది జీడిపి ప్రకారం జిల్లా జీడిపి
యాక్చువల్గా కరెక్ట్గా యాక్చువల్గా జూట్ కూడా మనకి ఎక్కువ పండేది.
ప్రోడక్ట్స్ చేయగలిగితే ఇంకా మంచి రేట్ వస్తాయి సార్ లేడీస్కి. ఇక్కడ చెప్తారు సార్ మీరు. తర్వాత మేము ఇంకా లెమన్ గ్రాస్ ఇలాంటివి బ్రీఫ్ గా చెప్పండి, ఒక్కొక్కరిగా ఐదు నిమిషాలు మాత్రమే.
District agriculture officer sir, Robert Paul. So honourable minister గారు అడిగినట్టు మన్యం జిల్లాలో సార్ వరి పంట ఆ, పదిహేను మండలాల్లోనూ అంటే మనం ఈ పంట బుక్ చేసింది.
సాయిల్ టెస్టింగ్ ఉందా అసలు? ఒకటేం చేశారా?
లేదు సార్, అసలు మేము బాగుని ఒకటే మేము చేయించాం.
అంటే మన జిల్లాలో లేదు సార్. విజయనగరం
మూడు లక్షల ఎకరాల్లో.
మీకు ఇక్కడ ఏమైనా కావాలంటే, ల్యాబ్ అది కావాలంటే ప్రపోజల్ పంపించి ఇమీడియట్గా నేను చెప్పిస్తాను.
అది లేదు సార్. సార్.
మేము ప్యాడీ సార్, లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు మనకి ఈ పంట ప్యాడీ చేయడం జరిగింది సార్. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్టేటస్ వచ్చేసి సార్, దాదాపు ఆ, లక్ష ముప్పై నాలుగు వేల ఎకరాలు హార్వెస్టింగ్ కూడా అయిపోయింది సార్. కానీ మనకి అన్ని కూడా హీప్స్ లో ఉన్నాయి సార్. ఇంకా ఏ మండలంలో ఎప్పుడు వస్తుంది అని సిస్టమాటిక్ గా టైం వారీగానే వస్తాయి సార్. అన్ని ఒకేసారి రాదు సార్. సో ఇప్పుడు దాని ప్రకారం చూస్తే సార్, మనకి థ్రెష్ అయిన క్వాంటిటీ ఎనభై ఆరు ఎనభై ఆరు వేల sir. In that, sir, we had already procured forty-three thousand. We had already procured, sir. As per uh, yesterday nine o'clock, we had procured forty-three thousand, sir.
ఈ తొంభై ఆరు రైస్ మిల్లింగ్
మన లోకల్ కన్జంప్షన్ ఎంతమ్మా? మన కన్జంప్షన్ ఎంతమ్మా?
Sir, రఫ్లీ ఈ సంవత్సరం every year seventy thousand metric tons local consumption కి వెళ్తుంది
District consumption seven seven seventy one point five zero ఇచ్చారు అంతే కదా expected?
అవును.
So seventy two thousand.
దానికి సపరేట్గా పౌడర్ వేయాలి, దాని ప్రొడక్షన్ పెంచాలని ఆలోచన ఉండట్లేదు. సో దాన్ని.
సో అక్కడ డాక్టర్ వెళ్ళి వారానికి ఒకసారి వైద్యం చేస్తారు సార్. అంటే తల్లి బిడ్డని చూస్తారు.
ఎంత ఎస్టిమేట్ కాస్ట్ ఎంత?
ట్వెల్వ్ ల్యాక్స్ లో అయింది.
పన్నెండు లక్షలు.
సార్ ఇప్పుడు బయట చూస్తున్నది ఇది వరండా సార్.
టాయిలెట్
లోపల నాలుగు బెడ్స్ ఉంటాయి.
నేను ఏం లేదు, బిల్డింగ్
ట్రైబల్ ఏరియాస్లో చిన్న వైద్యానికి కూడా అక్కడికి వెళ్ళడానికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఎక్కడో బండిలో చూడడం కన్నా లోపల చూడడానికి, ఒకవేళ ఎవరికైనా సెలైన్ పెట్టాలనుకోండి సార్ మలేరియాకి, ఎంతో దూరం తీసుకెళ్లకుండా అక్కడ ఒక నలుగురు ఐదుగురిని చూడడానికి.
అక్కడ కట్టలేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా అది కట్టారు, పాపులేషన్ ఎంత ఉంది అక్కడ?
అక్కడ ఇంచుమించుగా ఒక త్రీ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి సార్.
చుట్టూ కలిపి చుట్టూ కలిపి
ఒక పదిహేను వందలు ఐదారు గ్రామాలకి
పోనీ అది కూడా కొంచెం దగ్గర దగ్గర one kilometre one and half
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఉన్నాయి.
కిలోమీటర్లో ఒక వెయ్యాల మంది వస్తే ఆ అమౌంట్కి మన సాటిస్ఫాక్షన్ అవుతుంది.
ఐదు గ్రామాల వాళ్ళు సంతోషం,
అంటే
ఐదారు గ్రామాలు
లేకపోతే
ఒక.
వాళ్ళకి మనం ఫ్యామ్ ఫ్యామిలీ డాక్టర్లో భాగంగా వాళ్ళు వారానికి ఒకసారి వెళ్ళేలా ప్లాన్ చేస్తాం.
ఇప్పుడు ఆ ఏరియాలో ఇప్పుడు
చెప్పండి.
స్టార్ట్ చేసాం, రెండున్నర గంటల దగ్గర దగ్గర రివ్యూ చేసాం. ముందు జిల్లా మీద ఒక అవగాహన వచ్చింది, జిల్లా ఏంటి, ఇక్కడ సమస్యలు ఏంటి, ఏ రకంగా మనం సమస్యలు పరిష్కరించాలనేది ఒక అవగాహన వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం చాలా సబ్జెక్ట్స్ ఉన్నా సరే లైవ్ సబ్జెక్ట్స్, అతి ప్రాధాన్యత కలిగిన సబ్జెక్ట్స్ అన్నింటి మీద కూడా మనం రివ్యూ చేశాం. నేను నా వంతు సహకారం పూర్తి స్థాయిలో అందిస్తాను. నాకు ఐడియా ఉంది మొత్తం ఎక్కడ మనం ఏ సమస్య పరిష్కారం చేయాలి ఆలోచన ఉంది. కాబట్టి నేను మీ అందరికి ఒకటే మాట ఇస్తున్నాను, నా వంతు నేను ప్రయత్నాలన్నీ చేస్తాను. గౌరవ ప్రజాప్రతినిధి సహకారం, జిల్లా యంత్రాంగం సహకారం తీసుకొని ఎప్పటికప్పుడు మనం ఇవి పరిశీలన చేసి పరిష్కారం చూపి ఈ జిల్లాను మళ్ళీ అన్ని విధాలా ముందుండే విధంగా అభివృద్ధి చేయడానికి నా వంతు సహకారం పూర్తిగా ఇస్తాను. ముందు మనం చేయవలసింది ఏంటంటే పని చేయడానికి ఎంప్లాయీస్ ఉండాలి. ఇప్పుడే కలెక్టర్ గారికి నేను నిన్న అడిగాను, ఇప్పుడే ఇచ్చారు ఏ శాఖలో ఏమేమి ఖాళీలు ఉన్నాయని. మ్యాక్సిమం మనం ఇక్కడ ఇన్ఛార్జీలు పెట్టడమా, కొంతమందికి డిప్యుటేషన్లు ఇవ్వడమా, లేదా స్పెషల్గా వీళ్ళకి ఏమైనా చేసి మనం పూర్తి చేయాలనేది నేను పై స్థాయిలో మాట్లాడి నేను చేస్తాను. మనకి మేజర్గా గత ఐదు సంవత్సరాలు చాలా వరకు బిల్స్ ఇవ్వక ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ నిలిచిపోయాయి. అలాగని చెప్పి గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు వెంటనే బిల్స్ అన్ని ఇచ్చేయాలన్నా సరే అది జరిగిన పని కాదు, నాకు పూర్తి తెలుసు. కాబట్టి కనీసం ప్రయారిటీ తొంభై ఐదు శాతం పూర్తి అయింది. ఒక ఐదు శాతం మనం ఫండ్స్ ఇస్తే ఆ వస్తువు ఉపయోగంలోకి వస్తుంది. అలాంటివన్నీ ముందు ఐడెంటిఫై చేద్దాం. దాన్ని ఒక పేజీలో దాన్ని క్లియర్ చేసి అవి మనం యూసేజ్లోకి తేవడం, తర్వాత నైంటీ, తర్వాత ఎయిటీ.
అలాగా అబోవ్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నవన్నీ కూడా ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసి దానికి ముందు నిధులన్నీ ఇచ్చి అవన్నీ కంప్లీట్ చేద్దాం. రిమైనింగ్ కూడా ఫేజ్డ్ మేనర్గా మళ్ళీ కాంట్రాక్టర్లందరితో మాట్లాడి మళ్ళీ రేపు మనకి మార్చిలో కూడా బడ్జెట్ వస్తుంది. ఇప్పుడు ఒక ఐడియా ఉంది కాబట్టి అందులో కూడా కొన్ని మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ లేదా మీడియం ఇరిగేషన్ కానీ ఇవన్నిటిలో బడ్జెట్లో పెట్టి తప్పనిసరిగా ఎప్పటికప్పుడు మనం బై మంత్ లేకపోతే ఎవ్రీ మంత్ వీలైతే పెట్టుకోవడం. ఈసారి నాకు ఒక ఆలోచన, ఎప్పుడు పార్వతీపురమే కాకుండా ఒకసారి పాలకొండ, ఒకసారి తాడూరు, ఒకసారి కురుపాం పెడితే ఒక చేంజింగ్ వస్తారు. ఎప్పుడు ఇక్కడికే రావడం కాకుండా ప్లేస్ చేంజ్ అయితే మనకు ఒక ఐడియా వస్తుంది. అందరం ఒక రోజు పెద్ద కష్టం కాదు జిల్లా ఆఫీసర్లు అందరూ వెళ్ళడం.
గ్రీవెన్స్ కూడా మేము నెలకి రెండు
అలా పెడతాం.
అలాగే పెడుతున్నాం.
డీడీఆర్సీ కూడా వన్ మంత్ ఒక్కొక్క దగ్గర పెట్టుకుని వెళ్తే కొద్దిగా కొత్త.